హాయ్ ఫ్రెండ్స్, జార్జియా నుంచి ఇక్కడికి ఇండియా వచ్చాము, మా ఫామ్లోకి వచ్చాము. ఇప్పుడు వచ్చాము. స్టార్ ఫ్రూట్స్, ఇదిగో మా చేలో పండిన మామిడి పళ్ళు ఇప్పుడే కాయ కోసారు.
Star fruits
ఎక్కడ వెరీ గుడ్. ఇందా కాయ తీసుకురా, ఆ కాయ తీసుకురా.
స్టార్ ఫ్రూట్స్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చెప్పండి. స్టార్ ఫ్రూట్స్ నేచురల్గా
స్టార్ ఫ్రూట్స్ ఇంతకుముందు చెప్పాము. ఈ పచ్చడి చేసుకొని తినొచ్చు, మనం ఏమైనా చేసుకోవచ్చు అనమాట. చాలా అద్భుతమైంది. ఈ మార్కెట్లో దొరకవి, రేరుగా ఉంటాయి. మేము వచ్చినప్పుడు ఇక్కడ తింటుంటాము ఈ మామిడి పళ్ళు. ఈ మామిడి పండు మా జకరి గారు చెప్పారు, మేము వేసిన తోటలో రెడ్ కలర్లో ఉంటుంది ఇది. ఇది దీని రేటు మా జకరి చెబుతున్నాడు మార్కెట్ లాకింగ్లో పదివేల రూపాయలు అంట కేజీ, అంత కాస్ట్లీ అనమాట. ఇది రేరు. దీని పేరేంటి జకరియా?
Nominee gold purple.
దా ఒక నిమిషం, అది దాని పేరు ఏంటి చెప్పు, అది పట్టుకొని
ఇది నాన్ మీ గోల్డ్ పర్పుల్ అంట. దాని పేరేంటి చెప్పు.
Nominee gold purple.
చూపించు, ఆ ప్రేక్షకులు పట్టుకొని చూపించాలి ఒకసారి.
చూసి
Nominee gold purple
KG ఎంత ఉంటుంది అది?
కిలో పదివేలు అది.
కిలో పదివేలు.
ఇది వెరైటీగా స్పెషల్గా అనమాట. ఎన్ని థాయిలాండ్ ఫ్రూట్ అంటే ఎన్ని చెట్లు ఉన్నాయి మన దానిలో?
థాయిలాండ్ ఫ్రూట్ అది. మన దాంట్లో మూడు చెట్లు ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి.
మూడు రకాల చెట్లు ఉన్నాయి అనమాట. ఇది ఫస్ట్ టైం వచ్చింది మాకు తోటలో. ఇది ఇది
కొన్ని ఇంటికి పంపించేసండి ఫస్ట్.
కొన్ని లాస్ట్ పండు వచ్చింది, ఇప్పుడు మేము తినబోతున్నాం అనమాట ఇది.
ఇది లాస్ట్
Okay, thank you.
చూడండి, ఇగో గుత్తులు గుత్తులుగా విరగగాసినాయి అల్ల నేరేడు వాళ్ళు. అన్ని పక్షులు తింటాయి అల్ల నేరేడు వాళ్ళు.
మంచం తీసుకొస్తా, మంచం కొంచెం బయట తోటలో పండి అనమాట. ఇది మనకి మార్కెట్లో రేర్ ఫ్రూట్స్, ఇది దొరకదు. ఇది వాటర్ ఆపిల్ మనకి ఐదారు చెట్లు వేసామన్నమాట. తీసుకెళ్ళి షూటింగ్లు కూడా ఇయటం జరిగిందనమాట. ఇది యాపిల్ వీక్విల్ ఇది ఇది తింటున్నాం చూడండి.
సార్కోట్ వాటర్ ఆపిల్.
బాగా.
ఇప్పుడు కాసింది ఇది.
చూడండి.
ఏ
ఇది ఏం చేస్తారని ఇంతలా ఉంది పండు?
ఫ్రూటే తింటాయి,
తినడానికా చట్నీ కూరగాయలు ఏమైనా పెడతారా?
తింటే తింటాయి ఓన్లీ తింటాయి.
తినడానికి. ఆహా. చూడండి,
సీతాఫలం ఇంకా రెడీ అవ్వాలి.
పంటకు వచ్చినా కోస్తాం ఇది. అతను వాళ్ళు వెళ్ళిపోయాడు, అతను తీసుకెళ్ళిపోయి ఇక్కడ ఉండాయి మనకే కాదు. సోలుది హిమాయత్ చక్రయ్య జ్యూసులు తీసి పెడతారు ఇక్కడ మాకు ఇక్కడ వచ్చినప్పుడు.
వీటి నారింజ. ఇది పండూరు మామిడి.
ఇది పండూరు మామిడి అంట, ఒక చిన్న కాయ కాసింది పండూరు మామిడి.
పండూరు మామిడి.
ఇంకా ఉంది చూడండి మా తోటలో ఫాల్ సపోర్ట్ ఇది వెరైటీగా ఉంది. ఇది కూడా మేము అక్కడ వేరే చోట నుంచి తెప్పించింది అనమాట. ఇప్పుడే పంటకు వచ్చింది అనమాట. నెక్స్ట్ కాయలు అన్నప్పుడు తిని చూద్దాం. వచ్చింది రావకాడ రెండు వచ్చినాయే. గుడ్. ఇది పండిన తర్వాత మనం తినేటప్పుడు కూడా టేస్ట్ చేయొచ్చు అనమాట. మొన్న చెప్పడం ఆవకాడ గురించి చెప్పాము, కానీ మా తోట రాలేదన్నాం. ఆవకాడ ఇచ్చేసింది ఇప్పుడే తొందరలో. ఇది ఒక సపోర్ట్ అది వచ్చింది. ఇంకేముంది, రెండు పూతలు వేసింది అనమాట. ఇది ఫస్ట్ చెట్టు పూతకొచ్చింది. తొందరలో కొబ్బరి నీళ్ళు కూడా తాగుతాం అనుకుంటా. అంతే ఒక్కొక్కటి వస్తుంది. ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడే ఒకటి పూత వచ్చింది. ఇంకా అటు ఏముండే ఫ్రూట్స్
డ్రాగన్ ఫ్రూట్ ఉంది, బత్తాయి.
చూదారండి. ఇప్పుడు అంజూరి అన్నీ వచ్చినాయి అనమాట. అంజూరి ఫ్రూట్స్ రెడీగా ఉండి తొందరలో పంటకు వస్తే సీతాఫలాలు అంజూరి క్లోజ్కి తీసుకో. మేము సేలు చూసి జార్జియా షూటింగ్కి వెళ్ళాము. అఖండ టూకి వెళ్ళి అక్కడ వన్ మంత్ ఉన్నాం అనమాట. తోటను చూడలేదు, వచ్చి చూసిన తర్వాత అన్నం కరవేసింది. ఎక్కడుంది? వచ్చింది ఎక్కడా అన్న? కింద పువ్వు డ్రాగన్ ఫ్రూట్. ఇది ఏం చెట్టు? ఎక్కడ హనుమాన్ చెట్టు అన్నాం. ఫ్రూట్స్ రామ్ హనుమాన్ ఫ్రూట్స్.
డ్రాగన్ ఫలం
మరి ఏం ఫ్రూట్ ఏం వస్తుంది
సేమ్ సీతాఫలం టైపే ఉంది.
ఉందా? ఏది కాయ వచ్చిందా?
ఇది సీతాఫలమేనా సార్?
కాదు, ఆకు బాగా పెద్దగా ఉంది, డిఫరెన్స్ ఉంది కదా. సీతాఫలం ఆకు ఆ ఆకు ఈ ఆకు చాలా డిఫరెన్స్ కదా.
తేడా ఉంది. అంజూరు ఫ్రూట్స్ వచ్చింది, తిన్నారండి. అంజూరి చెట్టునే కోసుకొని తింటున్నాము. ఇది చూడు కాయ, ఇదిగో చిన్న చిలక ఏదో తిన్నది. ఇది దొండ చెట్టు ఏదో అల్లుకున్నది, తీసేయాలి చక్రయ్య. అంజూరికాయ పైన కూడా ఉన్నాయి, నేను కొయ్యాలనుకుంటా. కింద కూడా ఉన్నాయి చూడు,
గిడ గిడ కూడా సార్.
పైన ఉన్నాయి.
ఆడ పండ్లు
ఇంకేం చెట్టు? డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి, నాలుగైదు ఫ్రూట్స్ వచ్చినాయి. ఇంకేముంది?
రామఫలం మళ్ళీ పోతుంది.
ఇదేంటి రామాఫలం మొన్న కాయలు తింటాం చూపించాము, ఇప్పుడు పూతకొచ్చిందంట. నెక్స్ట్ కాయ మనం చూడబోతున్నాం. ఇంకేం నెక్స్ట్ ఏం వేశారు చక్రయ్య తోటలో?
బీరపాదులు, పాలకూర, పుదీనా.
ఎలా చూద్దానండి. ఉందా తోటలు ఉన్నాయా?
ఈ సైడ్ బీరపాదులు అండి,
రండి.
బీరపాదులు,
ఈ పక్కన బే బీరపాదు వేసాడు, పాలకూర, పుదీనా.
పాలకూర, పుదీనా.
పుదీనా.
వర్షాలు పడ్డందువల్ల కొంచెం అక్కడ ఏంటి ఆ తోట ఏదో మామిడి అదే అటురా అక్కడే అక్కడ ఏమైనా ఇదే ఇదేం చెట్టు అది ఎక్కడ ఇది పేరు?
ఇదండి, ఇది థాయిలాండ్ థాయిలాండ్ ఫ్రూట్ అండి.
అదే హనుమాన్ ఫలం లాగా ఉందండి. నేను అదే అనుకుంటా. లీచ్ లీచి
ఇది బెండ చెట్లు,
బెండ వేసాడు చూడు, తీ
బెండ చెట్లు.
లాస్ట్ టమాటా,
ఏది?
ఈ టమాటా,
ఈ టమాటా, అది బెండ. ఈ టమాటా,
టమాటా
మిర్చి, బెండ,
బెండ,
బెండకాయ వేసారు.
గోకరకాయ,
రండి గోరు చిక్కుడు, పెద్ద చిక్కుడు ఏమంటారు వీటిని?
బెండ.
అదేం చెట్టు చక్కెర అది?
అది కర్రపెండలం.
కర్రపెండల. ఇవి చూడు గోరు చిక్కుడు వచ్చినాయి ఇప్పుడే, ఇంకా చిన్నగా ఉండి.
ఇంకో కింద పడిపోయిన చెట్టు చూడండి.
ఆ చెట్టు బెండకాయ తోట వర్షానికి మేము చాలా వచ్చి అన్నీ చూసుకుంటారు. ఏ పెద్ద చెట్టుగా పెరిగింది, ఏ దానికి ఏమన్నా కాయలు ఏంటి చక్రయ్య? ఏం వస్తుంది దానికి?
ఇది దుంపండి,
తుంప.
ఏ దుంప? చిలగడ దుంపనా?
జంకాయ టైపు పొడవుగా ఉంటుంది,
ఓహో,
చిలగడ దుంపనా?
చిలకడ దుంప టైపు ఉంటుంది.
చూడండి దుంప చెట్టు చూడండి,
కర్రపెండలం,
కర్ర పెండలం అంట దాని పేరు.
కర్రపెండలం,
పేర్లు వెరైటీ వెరైటీ చక్రే.
ఇన్ని వంగ మొక్కలు,
వంగ మొక్క, కర్రపెండలం. తింటారా ఇది కర్రీయా? ఆహా ఆహా ఆహా.
బెండ చెట్లు, బెండ చెట్లు, చెరుకు
చెరుకు, ఆహా
దగ్గరికి చెరుకు,
చెరుకు చూడండి చెరుకు.
చెరుకు కోయంబత్తూరు.
కోయంబత్తూరుదా? అంతా మీరే ఏడ ఏ నుంచి తీసుకొస్తారు ఇవంతా విత్తనాలు? ఆహా
జామకాయలు బాగా పాడు కానీ ఫ్రూట్ ఇది. ఇవి వచ్చేది మళ్ళీ వచ్చినాయి ఉసురుగాయ, మళ్ళీ
అది సంతాల ఫ్రూట్,
సంతాల్ ఫ్రూట్ అంట అది.
ఆహా.
సంత
వంకాయ టైపు, ఆవకాయ టైప్ ఉంటుంది.
సంతాల్ ఫ్రూట్ అంట. అన్నీ ఇండియాలో ఇప్పుడు అన్నీ ఉసురుగాయ మనకి ఇండియా సెట్ ఇది. పూత వచ్చింది, చిన్న చిన్న కాయ వచ్చింది ఉసురుకాయ. ఇంతకుముందు కూడా మేము పచ్చడి పెట్టుకున్నాం, తిన్నాం కూడా చూపించాము.
ఉసిరికాయ చూడండి,
చిన్న చిన్న పూత వచ్చింది అనమాట. ఈ పనస చెట్టు అనేది కాయ ఇంకేమైనా రాలేదు చక్కెర ఇది.
ఉసిరికాయ చూడండి,
చెట్టు ఆకు పెద్దగా ఉంది.
చూస్తుంది చూడండి.
రండి మైనా.
ఉంటారు
బా
సర్లే సుధీర్ అన్న చెప్తున్నా అంటే సరే.
ఉమ్.
ఉమ్. ఉమ్. ఓకే.
ఓకే.
కరెంట్.
ఎ- ఎక్కడ ఏంటిది కొంచెం నీ వల్ల నీకు తెలిసినట్టు
ఉమ్.
ఎల్లుండి బాబు.